సభకు నమస్కారం. సభను అలంకరించిన పెద్దలు, సభ ముందున్న కూర్చున్న అందరికీ ద్వాదశి నమస్కారాలు. మనము ఇంతసేపు మీరు అందరూ బోధ తెలుసుకుందాం, బోధ ఏంటి కథ చెప్పుకున్నారు. మనం ఏం చేద్దాము, నిజ జీవితంలో ఆ బోధను ఎలా అన్వయించుకుంటే సరిపోద్దో మనం మాట్లాడుకుందాం. ఇది మాట్లాడుకున్నట్లే, ఇది నేను ఉపన్యాసం ఇవ్వట్లేదు మీకు, అంటే ఉపన్యాసం చెప్పడానికి నేను రాలేదు. మన ఇంట్లో మనము ఇప్పుడు మనం ఒక కుటుంబ సభ్యులం. ఈ బోధను నీ జీవితంలో, నీ సంసారంలో ఎలా అన్వయించుకుంటే నీ జీవితం పరిపూర్ణమవుతుంది. ఏమా ఇప్పుడు ఇంతసేపు రెండు రకాలు. ఒకటి అంటే మనం భగవతత్వాన్ని చేరుకునే దాంట్లో ఒకటొకటి మన దాన్ని విడిపరుచుకుంటూ పోతే మన లోపల మిగిలిన తత్వం ఒకటి మిగిలిపోతుంది. ఇది ఒక సాధన. ఇంకో సాధన ఏంటంటే అసలు దాన్ని పట్టుకొని కూర్చుంటే కూడా ఇవి కూడా ఒకటొకటి విడిపోతాయని. అంటే ఏదైతే మనం పరిపూర్ణమని, ఇది చైతన్యమని మనం ఎన్ని రకాలుగా చెప్పుకున్నా ఆ పరమాత్మ తత్వమే. ఇక అంటే ఈ శరీరం కాకుండా ఆ పరమాత్మ తత్వాన్నే మనం పరిపరి విధాలుగా చెప్పుకుంటున్నాం. మనం ఎవరిని కూడా నిందించడం ఇక్కడ కాదు. అంటే విగ్రహారాధనను నిందించడం కానీ ఏ ఆరాధన నిందించడం కాదు. అది స్కూల్ అయితే ఇది కాలేజ్ అనుకోండి, కానీ స్కూల్కి వెళ్ళింది కాలేజీకి అయితే రాడు కదా. ఫస్ట్ అన్ని విధాలా ఉన్న మన విశేష అన్ని దిక్కులా పోతున్న మనసును ఒక సైడ్కు మళ్ళించడానికే ఆ విగ్రహారాధన అని పెట్టారు. అంటే ఒకరి మీద భక్తి, అఖండ శ్రద్ధనే భక్తి అని. అంటే మనం తరించడానికి కర్మ, భక్తి, జ్ఞాన మార్గాలు మూడు చెప్పారు భగవద్గీతలో. కర్మ ఏం చెప్తుంది అంటే మనం చేసే పనిని నిష్కామ కర్మ చెప్తుంది. కర్మయోగం మొత్తం చెప్తున్నది నిష్కామ కర్మ, ఫలాపేక్ష రహితంగా చేద్దామని అంటున్నది. ఫలాపేక్ష రహితంగా కూడా ఇంకా కొంచెం ముందుకు పోతే ఏం చెప్పిండు, సాంఖ్యం చెప్పినాక నీవు చైతన్యం రా బాబు, ఇది కాదు నీ శరీరం కాదు, నీవు చైతన్యం అని చెప్పాడు. నీవు చైతన్యం అని చెప్పినాక ఏం చేసిండు, కర్మ సన్యాసయోగానికి వచ్చిండు. కర్మ సన్యాసయోగంలో ఏం చెప్తున్నాడు, కర్మ చెయ్యి, ద్వంద్వం లేకుండా చేయమన్నాడు. ద్వంద్వం అంటే ఏంటి, ఇప్పుడు నేనున్నాను, నా భార్య పిల్లలు, వాళ్ళకి నేను ఏం తెచ్చిపెట్టినా నేను నీకు తెచ్చిపెట్టినా అంటామమ్మ, ఎవరమైనా సరే అనం కదా. ఎందుకంటే ఇది నా బాధ్యత, ఇది నా పరిధి, నేను ఈ కుటుంబం అంటే మొత్తం నేను అని. అంటే ఆ భావంలో చేసేదాన్ని కర్మసన్యాసయోగంలో చేయమన్నాడు. ఎలా అంటే నేను అనేది చైతన్యం అని తెలుసుకున్న తర్వాత అఖండ సృష్టి చైతన్య స్వరూపం. కాబట్టి ఎవరికి నీవు ఏ కర్మ చేసినా, ఎవరికి ఏం సహాయం చేసినా, ఎవరికి అన్నం పెట్టినా, ఎవరికి ఏం చేసినా, ఎవరికి పెట్టినట్లయితుంది మనం ఆ చైతన్య స్వరూపానికే. కాబట్టి మనకు అక్కడ కర్మ లేదు, క్లియర్ అయిపోయింది అక్కడికి. అంటే కర్మ సన్యాసానికి వచ్చినంటే కర్మను వదిలేయడం కాదు, కర్మను ద్వంద్వం లేకుండా ఏకత్వంలో చేయడం అనేది. అంటే మన భార్యకు, మన పిల్లలకి ఇంట్లో మన సంసారం ఎట్లా చేసుకుంటామో అఖండ సృష్టిలో ప్రతి పనిని కూడా మనము ఆ చైతన్య స్వరూపంగా భావించి అంటే మొత్తం చైతన్యం అయినప్పుడు ఇది కూడా పనిముట్టే ఇక్కడ, అది ఒక పనిముట్టు, రెండు పనిముట్లను వాడుకుంటున్నాడు గురుదేవుడు. కాబట్టి నీవు అనే దాంట్లో మధ్యలో లేదు, ఏమీ లేదు. ఆ విధంగా మనం పని చేసుకుంటూ వెళ్తే మన ఎండ్ వస్తుంది అనేది. అంటే జనన మరణాలు అంటే ఎక్కడున్నాయంటే ఈ కర్మ సిద్ధాంతం బట్టే మనకి జనన మరణాలు. అంటే పుణ్యం చేసినామా పాపం చేసినామా, పుణ్యం చేసే మళ్ళీ పై లోకాలు తక్కువ లోకాలు, మన ఈ విధంగా ఏదైనా కూడా మన జన్మకే దారిస్తుందని. మంచి జన్మ వస్తుంది, లేకపోతే కొంచెం కష్టాలతో జన్మ వస్తుంది. కానీ ఎప్పటికైనా ఈ జన్మను దాటి వెళ్ళడానికే కదా. అంటే మనం వచ్చినది ఏది, మన గమ్యం ఏది అంటే మనం ఎక్కడి నుంచి వచ్చాం అంటే మన లోపల ఉన్న చైతన్యం, ఈ చైతన్యం ఉన్నప్పుడే నడుస్తున్నాం కాబట్టి ఈ చైతన్యం అనే దాన్ని మన మనసు మభ్యపెడుతుంది. మనసు ఈ పంచభూతాల యొక్క మిశ్రమం కాబట్టి ఈ మనసును ఎలా జయించాలనే దానికే మనం ఇవన్నీ ఏమ్మా అని మనం ఇప్పుడు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది మనసును ఎట్లా జయించి ఈ చైతన్య స్వరూపాన్ని నేను అనే దానికి స్థిరం చేసుకోవాలంటే సాధన ఏందయ్యా అని అంటే ఇక్కడ సాధన లేదు. మన లోపల ఉన్నంత చెత్త ఏదైతే పేరుకపోయిందో ఈ ప్రపంచము నేను నేను ఇవన్నీ వివిధ విధాలుగా ఏదైతే గుర్తిస్తున్నామో దాన్ని వదిలిపెడితే ఉన్నది అదే అంటున్నాడు. సాధన అంటే బయటికి పోయి వెతికితే దొరుకుతుంది అంటలే, ఆల్రెడీ ఉన్న తత్వమే చైతన్యం, నువ్వే చైతన్యం. కానీ నువ్వు వేరే వేరే విధాలుగా భావిస్తూ నిన్ను నీవు మర్చిపోయి ఉన్నావు కాబట్టి నిన్ను నీవు మళ్ళీ గుర్తు చేసుకొని నీ లోపల నీవు ఉండడమే సాధన అని. సాధన అంటే ఏం చేసి ఇంకొకటి ఇప్పుడు మనం ధ్యానము అంటే కూడా, ధ్యానం అంటే వేరే ఏదో చేస్తే ధ్యానం అని కాదు, ప్రపంచ విషయాలు చేస్తే ప్రపంచ విషయంలో ఉంటాయి మనకు, అదే వస్తుంది. కానీ మనం ఇక్కడ ఏమనుకుంటున్నాము, నేను చైతన్య స్వరూపుడని అని నిశ్చలంగా కూర్చోవడమే ధ్యానం. ఇంకా ఏం లేదు అక్కడ ధ్యానం అంటే. అంటే ఆ కూర్చోవడంలో ఎలా అంటే మిగతా విషయాలను పట్టించుకోకుండా ఎలా, దానికి ఒకటి మనసు గురించి కొంచెం మాట్లాడుకుందాం మనం. మనసు అంటే ఏంది? ఆలోచనల యొక్క సమ్మిళితమే మనస్సు. ఎవరికైనా ఎన్ని ఆలోచనలు వస్తాయా అంటే ఉట్టి ఉన్నప్పటికంటే కూర్చున్నప్పుడు ఎక్కువ ఆలోచనలు వస్తాయి. ఎప్పుడైనా సాధన చేసుకుందాం అనుకున్నా, ఏదైనా చేసుకుందాం అనుకుంటే అప్పుడు ఇంకా ఎక్కువ వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే అప్పుడు వేరే విధాల కళ్ళు చూస్తలేవు, కళ్ళు మూసేవరకు లోపల ఉన్నాయే మనకు లోపల తిరుగుతుంటాయి, కళ్ళు తెరిచినప్పుడేమో బయటికి వస్తుంది అని చెప్పేసి. అంటే సాధనలో కూడా రెండు రకాలు ఉంది, కళ్ళు తెరిచి కూడా సాధన ఉంది, కళ్ళు మూసి కూడా సాధన ఉంది. కళ్ళు తెరిస్తే ఏమైందంటే మిగతా విషయాల మీదకి మన మనస్సు భ్రాంతి చెంది మళ్ళీ వేరే ఇంకా ఎక్స్ట్రా వస్తాయని చెప్పి దాని కొరకు కళ్ళు మూసి చేసుకుంటాం మనం. అది కూడా ఉంది, కళ్ళు తెరిచి సాధన కూడా ఉంది. మనం కళ్ళు తెరిచి కూడా ఏకంగా మన చూస్తే ఆటోమేటిక్గా అది మనకు తెలుసు. మన కళ్ళు మూసుకొని ఎక్కడైతే ఈ భృకుటిలో మనం ఏదైతే చూస్తున్నామో, ఏదైతే దాన్నే పరిపూర్ణమని మనం ఇదే అని చైతన్యమని ఏదైతే భావించి దాని మీద సాధన చేస్తున్నామో కళ్ళు తెరిచినా అది వస్తుంది, 100% వస్తుంది. దానికి రాదనేది ఎక్కడ కూడా లేదు. కానీ ఈ మనసు అనే ఈ ఆలోచనలను మనం తగ్గించుకోవాలంటే ఒక ఆలోచన ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాం, కూర్చున్న తర్వాత మన పిల్లలు ఇంటికాడ పెట్టి వచ్చాం. వాళ్ళు ఏమైనరో ఎక్కడ పోయిరో ఏంటి అనే పరిపరి విధాల దాని మీద తిరగడం, అంటే ఒకే ఆలోచనను ఎన్నో రకాలుగా మనం థింక్ చేస్తున్నాం. అంటే ఏది అంటే మనం పోయే విషయం కరెక్ట్గా మంచి విషయం అయినప్పుడు అక్కడ జరిగే విషయం కూడా మంచిగా జరుగుతుంది. ఇదంతా మనం ఇప్పుడు ఏం చెప్పుకున్నాం, చైతన్యం అన్నప్పుడు అది భ్రాంతే కదా. కానీ మనం ఏం చేస్తున్నామంటే మనం అక్కడ సైడ్ ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల ఇవి ఎక్కువ తిరుగుతున్నాయి. అయితే దాంట్లో మనము ఒక 10 విషయాల కంటే ఎక్కువ ఉండవు మనకి. ఎవరికైనా ధ్యానం చేసిన వచ్చే ఆలోచన ఒకటొకటే 10 సార్లు తిరిగి తిరిగి మనం ఎక్కువ ఆలోచనలు వస్తున్నట్టు చేస్తుంటుంది. కానీ అది అవసరమా? ఒక్కొక్క దాన్ని పట్టుకొని దాని యొక్క విషయాన్ని గ్రహించి విచారించి అది అవసరమా లేదా దాన్ని పక్కకు తీసి పెట్టడం అంతవరకే. ఇంకా మనం అంటే దాన్ని పట్టించుకోకుండా ఉండడం. ఇప్పుడు చిన్నపిల్ల ఆడున్నాడమ్మా, మనం తల్లి ఈడ కూర్చున్నది, మనం ఎంతసేపు వెంబడిపోతే ఆడికి ఇంకా ఉరుకుతాడు. అదే మనం వెళ్ళకపోతే కొంచెం దూరం పోయి తల్లి కనపడకపోతే మళ్ళీ తిరిగి ఇక్కడికి వస్తాడు. అలాగే మన మనస్సు కూడా మనం పట్టించుకున్నంతసేపే ఎక్కువ దూరం వెళ్తుంది. మనం పట్టించుకోవడం తగ్గిస్తే అది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అంటే మన విషయాసక్తులన్నీ కూడా విషయాలను ఒక్కొక్క దాన్ని విచారించి ఇది అవసరమా కాదా, ఇది అవసరమా కాదా అని ఇట్లా మనం రెగ్యులర్గా డైలీ, అంటే ఒక్క రోజులో వచ్చే సాధన కాదమ్మా, రోజు రోజు దాన్ని కొంచెం మనం ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క విషయాన్ని తగ్గిస్తూ తగ్గిస్తూ వస్తే కొన్ని రోజుల్లో స్థిరమైపోతుంది నీకు. ఎప్పుడైతే అది స్థిరమైపోతుందో, అంటే మనసు ఆలోచనలు లేని స్థితి వస్తుందో, అప్పుడు నీ చైతన్య భావన నీకు నీలోన స్ఫురిస్తుంది. అంటే ఇంతసేపు మన అనుభవం అంటే ఏందో కాదు, నీలో నువ్వు ఉండడం వల్ల నీ నిజ స్వరూపాన్ని నీకు అనుభూతి చెందుతావు అని చెప్పేసి. అంటే అనుభూతి చెందని వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా కూడా నీకు చెవులకు ఎక్కదు. ఎందుకంటే మనం చేసి చెప్తేనే ఎవరికైనా ఇది వస్తుంది. ఎవరమైనా సరే సాధన లేకుండా నీకు ముందుకు చెప్తే ఏది రాదు. కాబట్టి ప్రతిదీ మనం అన్నీ విన్నాం విన్నాం, కానీ ఒక్కటొక్కటే మనం ప్రాక్టికల్గా పాటిద్దాం. ఒక్కదాన్ని పాటిస్తే ఇంకో దాన్ని పాటిస్తే ఇంకో దాన్ని పాటిస్తే, ఇవాళ ఒకటి ఒక సంవత్సరం పాటు ఈ విషయాన్ని నేను ఇట్లే పాటిస్తా అంతే, మన మనసు స్థిరం చేసుకొని నేను ఇదే నడుస్తానని అనుకుంటే ఆటోమేటిక్గా అది డౌన్ డౌన్ అవుతూ నిశ్చల స్థితికి వస్తుంది. ఇలాగే మన విషయాసక్తులను ఎప్పుడైతే మనం మనసును నిర్మలత్వం అయిపోయిందో అప్పుడు అదే చైతన్యం. చైతన్యం వేరుగా లేదు, ఆల్రెడీ ఉంది. అంటే ఈ చెత్తను తీసేయడమే నీ పని. ఇక్కడ సాధన అంటూ వేరుగా లేదు, ఓన్లీ ఉన్న మనం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో విషయాలను గ్రహించి ఈ విషయాలన్నీ గంపెడైపోయి మన మీద అది పేరుకపోయింది. ఇప్పుడు వెనకటి నుంచి ఊర్లో బావులు ఉంటుండే చెల్మెల, బావులలో నీళ్ళన్నీ కూడా నాచు పట్టిపోయి ఉంటాయి. కానీ పైన తొలగిస్తే నీళ్ళు వస్తాయి, మళ్ళీ దాన్ని ఇట్లా అనకుండా ఆపితే కనబడుతుంది. అంటే ఈ శరీరం ఉన్నంత వరకు దాన్ని గమనించకపోతే మళ్ళీ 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 చెత్త వచ్చి మనను కనపడకుండా చేసి మనను చైతన్య స్వరూపులు అనే భావనను పోగొడుతుంది. కాబట్టి శరీరం ఉన్నంత వరకు ఆ భావనతో మెలిగి భ్రాంతిరహితం కావడానికి మన ప్రయత్నం చేసుకోండి.
ఇంకా మీరు కూడా అడగొచ్చమ్మా నన్ను, అంటే నేను ఇదే కాదు, ఎట్లయితే ఇది చేసుకుంటాం మీరు కూడా అందరూ కూడా ఇక్కడ ఒకటే ఇక్కడ మనం మీరు తక్కువ జ్ఞానం మాకు ఎక్కువ జ్ఞానం ఉంది అని కాదు ఇక్కడ కూర్చున్నామని, అందరిలో ఉన్న జ్ఞానం అదే. ఒకసారి బోధ తీసుకున్న తర్వాత మనము ఇంకా జ్ఞానం లేదని మాటకు లేదు. మన పరిపూర్ణంలో ఇది అయ్యా నువ్వు అని చెప్పిన తర్వాత నేను ఇంకా తక్కువ అనుకోవడానికి వీల్లేదు ఇక్కడ. దాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడమే కొంచెం వెనుక ముందు ఉండొచ్చు. అందరము యాత్రికులమే. పూర్తి అనుభవం అయిందంటే ఇది ఉండనే కూడా ఉండదు, ఈ మాట కూడా ఉండకపోవచ్చు. అంటే రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, ఇట్లా ఎంతోమంది మహాత్ముల యొక్క వాళ్ళ మాట కూడా చెప్పలే, ఏం మాట్లాడలే, ఇక ఆగిపోయింది అక్కడ. ఎప్పుడైతే వాళ్ళు నిజస్వరూపానికి వచ్చి ఈ శరీరం నేను కాదు అనే భావనకు వచ్చి దాంట్లో అనుభూతిలో ఉన్నారో వాళ్ళకి ఇంకా ఆగిపోయింది. అంటే మన గమ్యం ఏంటి, మానవ జన్మకు వచ్చిన తర్వాత ఆ స్థితి పొందాలి. ఏ రోజైనా ఒక రోజు ఈ జన్మలో పొందకపోతే మళ్ళీ జన్మ ఎత్తి పొందాలి. ఎండు మాత్రం అది. కానీ ఆ ఎండు కొరకు మళ్ళా మళ్ళా జన్మ ఎత్తుదామా, ఇప్పుడే చేసుకుందామా అంటే ఎంత తీక్షణంగా నీవు నీ లోపలికి ప్రయాణం చేస్తావో, నిన్ను నీ లోపల నీవు చూసుకుంటావో అంత తొందరగా నీవు విముక్తుడు కావడానికి ఆస్కారం ఉంది. ఎగ్జాంపుల్ ఒకటి చిన్న ఒక దాంట్లో చెప్తాడమ్మా కదా. ఒక యాత్రికుడు వచ్చాడంట ఊరు చూడడానికి. యాత్రికుడు వచ్చేసి ఆ ఊర్లో ఒక గొర్రెల కాపరి దొరుకుతాడు ఫస్ట్ ఊరు బయట. అయితే అతను అడుగుతాడు, నాకు ఈ ఊరు చూపిస్తావా అని అడుగుతాడంట. అయితే చూపిస్తా చూపిస్తా అని మొదలు నాకు ఈ పని ఉంది కదా, ఈ గొర్రెలు కాసే పని ఉంది కదా, మళ్ళీ ఎట్లా అని చెప్పేసి వచ్చిన వానికి ఈ గొర్రెలు కాసే పని పెడతాడు. ఈ రోజు ఈ గొర్రెలు కాసుకుంటా గొర్రెలు కాసుకుంటా ఇదంతా మర్చిపోతాడు. ఇక వచ్చిన పని మర్చిపోయి మొత్తం గొర్రెలు కాసే దాంట్లోనే పడిపోతాడంట. దానికి లాస్ట్కి నీతి ఏం చేస్తాడంటే, ఈ యాత్రికుడు ఎవరయ్యా అంటే జీవుడు, ఆ చైతన్యమే వచ్చి ఈ గొర్రెల కాపరి ఎవరయ్యా అంటే ఈ శరీరంతో మిళితమయ్యి ఈ సంసారంలో పడిపోయి మళ్ళీ నేను యాత్రికుడు అని, నేను ఆ చైతన్య స్వరూపుడు అనే దాన్నే మర్చిపోయి ఉన్నాడు. అంటే మళ్ళీ దాన్ని ఆ గుర్తు చేయడానికి గురువు కావాల్సి వచ్చింది. ఏ గురువు చెప్పింది తక్కువ ఉండదు. ఒకరు ఇప్పుడు మనం పిల్లల్ని స్కూల్కి పంపిస్తే ఏం చదివిస్తామమ్మా, చిన్నప్పుడు 10వ తరగతి చదువుకో, లేకపోతే ఒకరు కొంత ముందు పుట్టుంటే 4 ఏళ్ళ ముందు పుట్టిన వాళ్ళతో కూడా వాళ్ళు పెట్టిస్తారా లేదా? మన పిల్లలు పెద్ద పిల్లలు ఉంటే చిన్న పిల్లలకు పెట్టిస్తారా లేదా, విద్య పెట్టిస్తున్నారా లేదా? అలాగే ఏ గురువు ఏ స్టేజీలో వస్తాడో ఆ స్టేజీలో తీసుకుంటాం మనం. ఆ స్టేజీలో అదే కరెక్ట్. ఇంకా కాలేజీకి వస్తారు, తర్వాత డిగ్రీ కాలేజీకి పోతాం, పీజీకి వస్తాం, పిహెచ్డీ చేస్తాం. అంటే మనది పిహెచ్డి, కానీ ఇప్పుడు మనం చెప్పే పాఠము వాళ్ళ నుంచి పెట్టించుకొని వస్తున్నాం. అసలు గురువు అద్వైతుడైనా కూడా ద్వైతమే చెప్పడానికి వస్తుంది, కానీ అద్వైతంలో చెప్పడానికి లేదు, వీలేదు. ఇద్దరు ఒకటే అయిన తర్వాత ఇంకేం చెప్తాడు? కాబట్టి విషయ జ్ఞానం తెలుసుకోవాలంటే ద్వైతంలోనే ఉంటాం. తెలుసుకున్న తర్వాత నువ్వు అద్వైతుడవుగా అవుతావు. కాబట్టి గురువు గురుస్థితిలో ఉన్న మన కొరకు వచ్చి ద్వైతంలోకి వచ్చి మనకు బోధిస్తూ మనల్ని స్థిరం చేసి మనల్ని కూడా గమ్యం అంటే గమ్యం వైపు దారి మళ్ళిస్తారని చెప్పేసి ఈ విధంగా ఒక చిన్న చిన్న విషయాన్ని ఏదైనా మనం మాట్లాడుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. అసలు సభలో మొత్తం మాట్లాడడానికే ఉండదు, వీలైనంత వరకు పైన పైననే ఉంటుంది. విచారణ అనేది ఇద్దరు ముగ్గురు నలుగురు దాటిందంటే విచారణ కష్టమైపోతుంది. ఎందుకంటే విషయాలు ఎక్కువ నలుగురి చేరే వరకు అది ఒకదాన్ని క్షుణ్ణంగా పరిశీలించడానికి కూడా రాదు. కాబట్టి మీలో మీరు కూడా తీసుకున్న వాళ్ళు పక్క పక్క వాళ్ళు ఉన్నా ఎవరున్నా పక్క పక్కల కూర్చొని విచారించుకొని తెలియని దాన్ని మళ్ళీ గురువు దగ్గరికి వెళ్ళచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం రోజు గురువుని వచ్చి కలవలేము. కలుస్తామా? ఇంటికాడ సంసారం విడిచిపెట్టి రోజు గురువు దగ్గరికి వచ్చేసి నేను ఈడనే ఉంటాను నేనంటే ఆయన కూడా నాకేడబ్బా, నా పెళ్ళం పిల్లలు ఉన్నారు, నేను ఇది కూడా చూడాలి కదా, వాళ్ళని కూడా చూడాలి కదా అంటాడు. కాబట్టి మనమే ఒకరికొకరము తోటి వాళ్ళము, అందరము యాత్రికులమే కాబట్టి తోటి వాళ్ళు ఒకరొకరు కూర్చొని విచారణ చేసుకుంటూ దాన్ని అర్థం కాని దాన్ని గురువుల దగ్గర వచ్చి విచారించి దాన్ని ఇది చేసుకుంటే సరిపోతుంది. అంటే ఈ పూజకు రావద్దు అని కాదు, పూజకు రావడం వల్ల ఎంతోమంది ఎన్నెన్నో విషయాలు ఎన్నెన్నో వాళ్ళ పద్ధతిలో, అంటే ఈరోజు వరకు కూడా ఏ గురువు చెప్పిన బాటలో శిష్యుడు నడవలేదట ఇంతవరకు. ఏ గురువు చెప్పిన దాంట్లో ఏ శిష్యుడు కూడా ఆ స్థితి పొందడం అదే బాట నడవలే. ఎందుకంటే ఈయన కర్మ ప్రకారంగా ఈయన దారి వేరే నడుస్తుంది. బాట పట్టించే వరకే గురువు, దారి మాత్రం మీది మీకే ఉంటుంది. గమ్యం ఒకటే గురువు చెప్పేది, కానీ బాటలో మలుపులు అనేది గురువుగారికి వచ్చిన మలుపులు వేరే ఉంటాయి, నీకు వచ్చే మలుపులు వేరే ఉంటాయి. మీ సాధనను బట్టి మీకు మలుపులు మారిపోతూ మారిపోతూ గమ్యంకైతే ఒకటే వస్తుంది. కాబట్టి మనం గురువు చెప్పిన మాటను సత్యంగా స్వీకరించి మన జీవితంలో మన భర్తతో భార్య ఏ విధంగా ఉండాలా, పిల్లలతో ఎలా ఉండాలి, మన ధర్మాన్ని మనం నిర్వర్తిస్తూ అంతరంగా మాత్రం ఆ స్థితి కోల్పోకుండా, అంటే నిశ్చలతత్వాన్ని కోల్పోకుండా మనం నిశ్చలంగా ఉంటే మనం ఎన్నైనా సాధించవచ్చు. ఇంట్లో నువ్వు ఒక గృహిణి నిర్మలంగా ఉంటే ఏమైనా చెప్పినా ఎవరైనా వింటారు. నిశ్చలంగా లేకుండా కోపంతో ఉన్నదనుకోండి ఎవరు వినరు, ఆమెనే ఇంకా టెన్షన్ ఇరిటేషన్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ మనం అంటే ఒక మగవాణి కంటే ఆడ మనిషికి ఉన్నతమైన జన్మ అన్నది. ఎంత తొందరగా పరిపూర్ణులు అవుతారంటే, ఉదాహరణకమ్మా నా భార్య ఉందనుకో, ఎవరైనా సరే చెప్తున్నా, ఇంటికి వచ్చి ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఎక్కడికైనా పోదాం కొంతసేపు అట్లా తిరిగి వద్దామని తొలకపోయి వచ్చి చీర ఇప్పించి, లేకపోతే బంగారు ఏదైనా కొనుక్కుందామని చెప్పేసి కొంతసేపు హోటల్కి పోయి తినేసి ఇంటికి వచ్చే వరకు టోటల్ మైండింగ్ ఉండదు, ఫ్లాట్. అంటే అంత తొందరగా కూడా నిర్మల స్థితికి వస్తుంది అని, అంటే మనం వాళ్ళు చెడ్డవాళ్ళని కాదు ఇక్కడ. అదే మగవానికి అంటే కుటుంబ పెద్ద ఎవరైనా సరే కుటుంబాన్ని ఎవరైతే పోషిస్తుంటారో నానా విషయాలు మళ్ళీ వస్తుంటాయి. ఎంత నిశ్చలంగా ఉండాలన్నా కూడా రేపు ఇంకోటి ఎట్లా, ఇది ఎట్లా, అది ఎట్లా అనే విషయాలు చాలా తొందరగా దగ్గరికి రావడానికి కష్టమవుతుంది. కాబట్టి ఆడవాళ్లకు చిన్నపిల్లలకు చాలా తొందరగా కుదురుతుంది బోధ అయినా సాధన అయినా కూడా. కాబట్టి మనం మీరే ముందుండి మీరు ఒక్కరు గృహిణి మంచిగా ధర్మాన్ని నడిపితే కుటుంబం మొత్తం కూడా ఆ విధంగా కావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి అందరూ కూడా మంచిగా ఇది చేసి వాళ్ళ నిజతత్వాన్ని తెలుసుకొని జీవితంలో పరమార్థాన్ని పొంది జన్మరహితులు అవుతున్నారని ఆశిస్తూ అందరికీ నాకు ఇచ్చిన ఈ టైం ఇచ్చిన కృష్ణమాచార్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నానమ్మా.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.